హలో అండి, ఎంతో టేస్టీ మరియు హెల్దీ అయిన ఉసిరికాయలతో సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడిని ఇలా చేశాను. నేను చెప్పిన ఈ కొలతలతో ఈ పద్ధతిలో ఈ పచ్చడిని చేస్తే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది మరియు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పచ్చడి కోసం నేను హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. హాఫ్ కేజీ ఉసిరికాయ నిల్వ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కారము వంద గ్రాములు, ఉప్పు వంద గ్రాములు, ఆయిల్ రెండు వందల యాభై గ్రాములు లేదా మూడు వందల గ్రాములు, అల్లము వంద గ్రాములు, ఎల్లిపాయలు వంద గ్రాములు, జీలకర్ర మెంతుల పొడి వన్ టీ స్పూన్, పసుపు వన్ టీ స్పూన్. కారం కోసం త్రీ మ్యాంగోస్ పచ్చళ్ళ కారము తీసుకున్నాను. త్రీ మ్యాంగోస్ పచ్చళ్ళ కారము తీసుకున్నాను. ఉప్పు టాటా సాల్ట్ తీసుకున్నాను. ఆయిల్ విజయ పల్లి నూనె తీసుకున్నాను. అల్లం ఎల్లిపాయలను గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర మెంతులను వేయించి పొడి చేసి పెట్టుకోవాలి.
ఉసిరికాయలను శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడిచి తడి ఆరిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఆయిల్ను వేయించి ఉసిరికాయలను అందులో వేయండి. ఉసిరికాయలను బాగా వేయించాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఉసిరికాయలను సిమ్లో మాత్రమే వేయించాలి. ఇవి పూర్తిగా వేగడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. పూర్తిగా వేగిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఉసిరికాయలను తీసిన తర్వాత అదే ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేసి స్టవ్ని బంద్ చేయాలి. ఉసిరికాయలు చల్లారిన తర్వాత అందులో నుంచి గింజలను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా కలపాలి. అందులోనే కారము, ఉప్పు వేసి అన్నీ బాగా కలిసే వరకు కలపాలి. అందులోనే గింజలు తీసి పక్కన పెట్టిన ఉసిరికాయలను వేసి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఉసిరికాయ ముక్కలకు పట్టే వరకు మంచిగా కలపాలి.
అన్ని ముక్కలు బాగా కలిసిన తర్వాత తడి లేకుండా తుడిచిన గాజు సీసాలోకి వేసి పెట్టండి. ఉప్పు, ఆయిల్ సరిపోకపోతే టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో చేసిన ఉసిరికాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది మరియు సంవత్సరం కాలం పాటు నిల్వ కూడా ఉంటుంది. రోజుకి ఒక ఉసిరికాయను ఏదో ఒక రూపంలో తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే ఉప్పు, కారం కలపాలి. అప్పుడే పచ్చడి నల్లబడకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. హెల్దీ మరియు టేస్టీ కూడా. నేను చెప్పిన ఈ కొలతలతో ఈ పచ్చడి పెడితే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఈ పచ్చడి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను.